ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అండ్ ఫ్యాన్స్ మొత్తం కూడా ఇప్పటికే చాలా మంది ఇక్కడికైతే వస్తూ ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు అనమాట. ఇంకా మొత్తం కూడా 8,000 పైగా జనాలు ఇక్కడికి వస్తారు అని చెప్పి కూడా ఇప్పటికే అందుతున్న సమాచారం. అండ్ పోలీసులు కూడా చాలా ఎక్కువ మంది మాత్రం ఇక్కడ సెక్యూరిటీ వహిస్తూ ఉన్నారు. అండ్ లోపలికి చూస్తూ ఉన్నారు కదా, లోపలికి ఎంట్రీ కూడా మరి కాసేపట్లోనే ఫ్యాన్స్ అందరికీ కూడా లోపలికి ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు అనమాట. సో ఈవెంట్ ని ఎలా అయినా సరే సక్సెస్ చేయాలి, ముఖ్యంగా Allu Arjun ని చూడాలి. అలాగే ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అటు Allu Arjun కోసమే కాకుండా ఇటు Pushpa 2 మూవీ కోసం కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నట్టు ఇక్కడ ఫ్యాన్స్ అందరిలో కూడా ఆ వెయిటింగ్ మనకి క్లియర్ గా కనిపిస్తోంది. రైట్, మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
हिंदी हिंदी में पूछो।
హిందీ, హైదరాబాద్.
హైదరాబాద్.
Allu Arjun ఫ్యాన్సా?
అవును,
ఓకే, పుష్ప 1 చూసారా?
1 చూసాము,
ఓకే, 2 నుంచి ఇప్పటికి రిలీజ్ అయిన సాంగ్స్ కావచ్చు, టీజర్స్ కావచ్చు, ఎలా అనిపించింది ఏంటి పుష్ప?
చాలా బాగుంది. ఇంకా అడ్వాన్స్ బుకింగ్స్ కూడా నిన్ననే చాలా థియేటర్స్లో దొరకట్లేదు. రేపు ఒక 4 డేస్ వరకు ఎక్కడా లేవు టికెట్స్.
ఓకే, మీకు టికెట్ దొరకలేదా?
నాకు దొరికింది, నేను తీసుకున్నాను.
తీసుకున్నారు.
నేను ఉండేది ఈసీఐఎల్లో, నేను ఉప్పల్లో నేను బుక్ చేసుకున్నాను. ఈసీఐఎల్లో దొరకలేవు నాకు టికెట్స్.
ఓకే, సో మొత్తానికి టికెట్ అయితే దొరికింది కదా, హ్యాపీ.
దొరికింది, మా ఫ్యామిలీతో వెళ్తున్నాం.
ఓ, ఫ్యామిలీతో వెళ్తున్నారు. మరి టికెట్ రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, మరి డిసప్పాయింట్మెంట్ ఏం లేదా?
అవును, ఇది తప్పదు కదా, ఇక తప్పదు, కంపల్సరీ compulsory చూడాల్సిందే అంతే.
తప్పదు, కంపల్సరీ చూడాల్సిందే, first day first show. ఓకే, సో ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు ఏంటి మూవీ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మంచి రికార్డు బదులు కొడుతుంది Compulsory, డెఫినెట్గా.
Records. Okay okay, thank you. Yes, ticket rate ఎంత ఉన్నప్పటికీ ప్రేక్షకుల్లోని ఆ నిరుత్సాహం అన్నది కనిపించట్లేదు. ఎంతున్నా సరే Allu Arjun కోసం మేము కొనే తీరుతాము, డెఫినెట్ గా మూవీ చూస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. అండ్ ఇంకొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. ఓ, ఒక లేడీ కూడా వచ్చారు, చూద్దాం. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఈవెంట్ కోసం వచ్చారా?
హ్మ్.
Allu Arjun ఫ్యానా మీరు?
అవును.
ఓకే, మరి అసలు ఒక నిమిషం, మీరు ఒక్కలే వచ్చారా?
ఆ! మేము ఒక్కరం, మా బాబు వచ్చాడు.
అవునా, ఓకే.
హ్మ్. ఏం
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మూవీ? ఇటు తిరగండి, ఇటు తిరగండి. బాగుంటుందా? ఓకే, ఒక్క నిమిషం. పుష్ప మూవీ చూసారా?
ఆ?
Pushpa పార్ట్ 1 చూసారా?
ప్లాట్‌ఫామ్ చూసాం.
ఓకే, పార్ట్ 2లో ఎలా అనిపించింది? పాటలు ఇప్పటికే రిలీజ్ అయ్యాయి, బాగుందా?
బాగుంది.
ఏ పాట నచ్చింది మీకు?
అన్నీ బాగున్నాయి. బాగున్నాయి. అన్నీ బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
చెప్పలేము.
ఓకే ఓకే, తగ్గేదా లేదా?
అది కాదు, ఇట్లా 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 అస్సలు తగ్గేదేలే, అస్సలు అస్సలు.
ఇటు తిరగానండి, ఇటు తిరగానండి, తగ్గేదే లేదనండి. Yeah right, yes yes, already
already start అయింది జాతర, జాతర స్టార్ట్ అయింది. దర్శనం కోసం వెయిటింగ్.
yes yes. నిజంగా అమ్మా ఇంత దూరం వచ్చారు మీరు, గ్రేట్ అని చెప్పాలి. నిజంగా మీకు ALLU ARJUN అంటే నిజంగా చాలా అభిమానం. ఇంతమంది మొత్తం ఎక్కడ చూసినా అబ్బాయిలా కనిపిస్తా ఉన్నారు.
VIP ticket ఇవ్వాలి.
అబ్బాయిలంటే
VIP టికెటా? ఓకే. ఏ మూవీ ఇష్టం అమ్మా మీకు ALLU ARJUN? ఏ మూవీ నుంచి ఫ్యాన్ మీరు?
ఏ అన్ని
అన్ని చూస్తారా?